Hello, good evening. Welcome to A R S news channel. Kurnool bus accident, నిద్రలోనే ఇరవై ఐదు మంది ప్రయాణికులు మృతి. ప్రయాణికులు చెప్పిన సంచలన నిజాలు. కర్నూలు బస్సు యాక్సిడెంట్ జరిగిన ఘోర ప్రమాదంలో ఇరవై మందికి పైగా సజీవ దహనం అయిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా ప్రైవేటు ట్రావెల్ బస్సు బైకును ఢీకొట్టడంతో ఈ దారుణం జరిగింది. అయితే ఈ ప్రమాదానికి గురి అయిన బస్సుపై Telangana లో పదహారు చలానాలు, ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయల ఫైన్లు పెండింగ్లో ఉన్నట్టు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ప్రమాదంపై పీఎం నరేంద్ర మోడీతో పాటు తెలుగు రాష్ట్రాల సీఎంలు జగన్మోహన్ రెడ్డి సైతం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కర్నూలు ప్రమాదానికి గురి అయిన బస్సుపై ఘటనా స్థలంలో తీవ్ర విషాదం మిగిల్చింది. ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగి పదుల సంఖ్యలో ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. శుక్రవారం ఉదయం ఈ ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురి అయింది. బస్సు ఇంధన ట్యాంకును బైక్ ఢీకొట్టడంతో అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. ఈ ప్రమాదంలో సుమారుగా ఇరవై ఐదు మంది ప్రయాణికులు మృతి చెందినట్లు ఇప్పటి వరకు తేలింది. గాయపడ్డ వారిని చికిత్స అందిస్తున్నారు. ఈ సంఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్రపతి, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇతర రాజకీయ నాయకులు అందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే ప్రమాదానికి గురి అయిన బస్సుకు సంబంధించి ఆసక్తికరమైన సమాచారం వెలుగులోకి వచ్చింది. కర్నూలు జిల్లాలో జరిగిన ఈ ప్రమాదం కావేరీ ట్రావెల్స్ బస్సుపై Telangana లో పదహారు చలానాలు పెండింగ్లో ఉన్నట్లు, ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు పెండింగ్ అమౌంట్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రమాదానికి కారణం నాలుగు సార్లు తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్ మరియు హై స్పీడ్ డ్రైవింగే కారణమని అందరూ భావిస్తున్నారు. కర్నూలు జిల్లాలో జరిగిన ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం స్పందించి వెంటనే సహాయక సహకారాలు అందించాలని సంబంధిత అధికారులకు జారీ చేశారు. ఈ ప్రమాదం మీద Telangana రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందిస్తూ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏపీ అధికారులతో మాట్లాడి అవసరమైన సహాయక చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. వీరితో పాటు చనిపోయిన బస్సు ప్రమాదానికి గురి అయిన సమయంలో స్థానికులు వెంటనే స్పందించినట్లు తెలుస్తుంది. ప్రమాదం జరగగానే అటుగా వెళ్తున్న ఓ మహిళ వీడియో తీసి పోలీసులకు సమాచారం అందించినట్లు సమాచారం. వీడియో పోలీసులను షేర్ చేయడంతో వారి ప్రమాద తీవ్రతను గుర్తించి వెంటనే అన్ని విభాగాలు అప్రమత్తం చేసినట్లు తెలుస్తుంది. అలాగే అదే మార్గంలో వెళ్తున్న ఒక వ్యక్తి గాయపడి ఇంకొక కారును ఎక్కించుకొని సమీప ఆసుపత్రిలో తరలించారు. ప్రస్తుతానికి వారి పరిస్థితి మెరుగ్గానే ఉంది.
చనిపోయిన వారి వివరాలు: ఎం సత్యనారాయణ, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా; జయసూర్య, మియాపూర్, హైదరాబాద్; నవీన్ కుమార్, హయాత్ నగర్, హైదరాబాద్; సరస్వతి నిహారిక, బెంగళూరు; నిల్వకుర్తి రమేష్ మరియు ఆయన భార్య శ్రీలక్ష్మి, కుమార్తె జస్విత, కుమారుడు అభిరామ్, కొత్తపేట, నెల్లూరు జిల్లా; కాపరి అశోక్, కాపరి శ్రీహర్ష, నెల్లూరు జిల్లా. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న బస్సులో ఇద్దరు జేఎన్టీయూ మరియు ముగ్గురు ప్రయాణికులు ఎక్కించినట్లు తెలుస్తుంది. ఇందులో సూరారం వద్ద ఎక్కిన గుణసాయి అనే ప్రయాణికుడు కిటికీలో నుంచి కిందకు దూకి తన ప్రాణాలను సైతం రక్షించుకున్నాడు. మరో వ్యక్తి ప్రశాంత్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నట్లు తెలుస్తుంది. ఇక జేఎన్టీయూ వద్ద ఎక్కిన ముగ్గురులో ఒకరు సురక్షితంగా బయటపడ్డారు. మరో ఇద్దరు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నట్లు సమాచారం. వీరి ఆచూకీ తెలియాల్సి ఉంది. వీరి ఆచూకీ కోసం పోలీసులు మరియు రక్షక సిబ్బంది ఎంతగానో శ్రమిస్తున్నారు. దీని సంబంధిత వీరితో పాటు చనిపోయిన వారి మిగతా వివరాలు కూడా తెలియాల్సి ఉంది. పెట్రోల్ లీక్ అయి మంటలు చెలరేగడంతో బస్సుకి ఎక్కువగా ప్రమాద స్థాయిలో మంటలు అంటుకోవటం వల్ల ప్రమాదం జరిగినట్టు పోలీసులు ప్రాథమిక విద్ద ప్రాథమికంగా జరిగిన దర్యాప్తులో తెలిసింది. అదీ కాక ఈ దీనికి సంబంధించిన ఏపీ అధికారులు మాట్లాడుతూ ఈ ఫిట్నెస్ మరియు ఇన్సూరెన్స్ విషయంలో నిర్లక్ష్యం వహించవద్దని మిగతా ట్రావెల్స్ యజమానులకు మరియు వాహనదారులకు చే నిబంధనలు సరిగ్గా పాటించాలని చెప్పి హెచ్చరించారు. హత్యా నేరం కింద కేసులు పెట్టి తమకు తగిన శిక్ష చూపిస్తామని హెచ్చరించారు. Thank you for watching.